Hi అండి, welcome to Naveen Natukollu. మీ ముందుకైతే మంచి పుంజును ఒక దాన్ని తీసుకొచ్చానండి, మంచి ప్రైస్లో బంపర్ ఆఫర్ అండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పూర్తిగా చూస్తేనే వీడియో కోడి గురించి మొత్తం అర్థమవుతుంది. చూడండి ఎలా ఉందో చెప్పండి. ఇదే ఫ్రెండ్స్ పుంజు అయితే చూడండి, మంచి రసంగి నల్లకట్టు, ట్వంటీ ఫోర్ సైజ్ ఉంటుంది, డబల్ బాడీ అండి. ఇంకా ఎనిమిది నెలల పట్టా పిల్ల ఇది. మేపుకుంటే మంచి సైజుకి వస్తుందండి. ఇంకా ప మనకు పెద్ద పండక్కి రెడీ అయిపోద్ది పుంజ అయితే. నల్లకట్టు రసంగి, లోపల చూసుకోండి నలుపు, పన్న కూడా చాలా పెద్దది, వెన్నుబారు కానీ. తూర్పు క్రాసుల్లో పడిన పిల్ల అండి, తూర్పు క్రాసుల్లో పడిన పిల్ల, మంచి మంచి కోడి అండి రసంగి, నల్లకట్టు రసంగి అంటారు దీన్ని. కోడిని కింద వదిలిపెడతాను, ఫుల్గా చూసేయండి ఫ్రెండ్స్. కోడి ఎలా ఉందో కామెంట్ చేయండి. దీని ప్రైజు డీటెయిల్స్ అన్నీ వీడియో లాస్ట్లో మాట్లాడుకుందాం. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుందండి. స్కిప్ చేసి చాలామంది మధ్యలో అడుగుతున్నారు ప్రైజు, అలా అడగద్దండి ప్లీజ్, అర్థం చేసుకోండి. ఫుల్గా చూసేసి వీడియో. కోడి చాలా స్పీడ్ అండి. దీని వెయిట్ వచ్చేసి మూడు కిలోలు, ఇప్పుడే మూడు కిలోలు ఉందండి. పట్టా ఎనిమిది నెలలు, దీని వయసు వచ్చేసి ఎనిమిది నెలలే ఉందండి. మేపుకుంటే మాత్రం మనకు పండగకి ఏక నెంబర్గా తయారవుతుంది. మంచి కోడి అండి, నల్లకట్టు రసంగి, తూర్పు క్రాసులో బండి పిల్ల. చూసుకోండి పుంజ అయితే చూసుకోండి. కింద వదిలిపెడతాను, మొత్తం ఫుల్గా చూసేయండి ఫ్రెండ్స్. పుంజునైతే చూసుకోండి ఫ్రెండ్స్. పుంజ అయితే ఏపీ ఆర్ తెలంగాణ ఎక్కడికైనా పాసిబుల్ ఉన్న ఏరియాలకి ట్రాన్స్పోర్ట్ చేస్తామండి. ట్రాన్స్పోర్ట్కి అయ్యే ఖర్చు మాత్రం మీరే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పుంజ అయితే చూసుకోండి, మంచి పట్ట అండి. మేపుకుంటే మాత్రం చూసుకోండి. తూర్పు క్రాసుల్లో బండి పిల్ల అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఎవరన్నా ఖచ్చితంగా తీసుకుంటా అంటేనే చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే టైంపాస్ కోసం చాలామంది చేస్తున్నారు, అలా చేయొద్దండి, టైం వేస్ట్ చేయొద్దు. మన డేగా అయితే సేల్ అయిపోయింది, మైసిగండికి పోయిందండి కోడి. ఒక రైతు తీసుకున్నాడు కొంచెం లో ప్రైస్. ఫస్ట్ నెమిల్ని చూసి తర్వాత మళ్ళీ డేగని చేంజ్ చేసుకున్నాడు. ఫస్ట్ నెమిల్ని తీసుకున్నాడు, దాని పిక్ కూడా పెడతాను. ఈ ఈరోజు షార్ట్ వీడియో వస్తుంది, ఆ పిక్ పెట్టడం మర్చిపోయినా, పిక్ పెడతానండి. అది మంచి డబల్ బాడీ అండి, మంచి సైజ్ అవుతుంది కోడి కూడా, బిగ్ సైజు, మంచి క్వాలిటీ. దీని ప్రైస్ వచ్చేసి పద్దెనిమిది వేలు చెప్తున్నాను ఫ్రెండ్స్. లైట్గా తగ్గిస్తాను, ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దు. మంచి లైన్కి సంబంధించిన కోడి ఇది, చూసుకోండి. నెగిషియబుల్ ఉంటుంది. ఏపీ ఆర్ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్కి అయ్యే ఖర్చు మాత్రం మీరే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నా ప్రైజ్ ఎంత ప్రైజ్ ఎంత అని వాట్సాప్లలో కానీ కామెంట్లలో కానీ అడుగుతున్నారు, కాస్ట్ ఎంత ప్రైజ్ ఎంత అని. అలా కాదు ఫ్రెండ్స్, చూసుకోండి పూర్తిగా వీడియో చూడండి, కోడి గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. అట్లా సగం సగం స్కిప్ చేసుకుంటూ చూస్తే మీకు అర్థం కాదు, కోడి గురించి ఏం తెలియదు. పూర్తిగా చూసి దాన్ని చూసుకోండి ఫ్రెండ్స్. దాని మన వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని పుంజులతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye friends.